ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా అండి. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, నీ తాళిబంధానికి ప్రాణహాని ఉందమ్మా. తను ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. తల్లి, వెంటనే కాపాడుకో, రక్షించుకో, లేకపోతే పరిస్థితి చెయ్యి దాటిపోతుంది. ఆ తర్వాత ఎంత ఏడ్చినా ప్రయోజనం ఉండదమ్మా. త్వరపడు, ఏమాత్రం ఆలస్యం చెయ్యకు తల్లి. త్వరపడి నేను చెప్పినట్టుగా చెయ్యి, నీ తాళిబంధం చావు చీటిని చింపేస్తాను అంటూ బాబాగారైతే ఈరోజు ఈ సందేశంతో వచ్చారండి. మరి బాబాగారు ఎందుకు ఇలా అంటున్నారు? ఏ ఉద్దేశంతో అంటున్నారు? ఎందుకోసం ఈ సందేశం మనకు తీసుకువచ్చి అందిస్తున్నారు? ఖచ్చితంగా విని తీరాల్సిందే అండి. ఎందుకంటే బాబాగారు చెప్పే ప్రతి మాట కూడా చాలా అమూల్యమైన మాట. ఎందుకంటే అది మన కోసం, మన బంగారు భవిష్యత్తు కోసం చెప్పే మాటే ఉంటుంది. మనం ఏదైనా కష్టాల్లోనో ప్రమాదాల్లోనో పడబోతుంటే, ప్రమాదపు అంచుల్లో ఉంటే హెచ్చరిస్తారు బాబాగారు, సూచన జారీ చేస్తారు. లేదంటే మరీ శృతి మించితే జబ్బ పట్టుకొని మనల్ని ఆ ప్రమాదం అంచుల నుంచి బయటకు లాగుతారు. కాబట్టి బాబాగారి మాటలు వెనుకున్న అర్థం ఏంటో తప్పకుండా తెలుసుకుని తీరాలండి. ఇక బాబాగారి సందేశం వినబోయే ముందు మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి. మనిషికి నిద్ర లేచినప్పటి నుంచి ఎన్నో గండాలు ఉంటాయి, ఎన్నో సమస్యలు, ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ వాటితో కొన్ని తీరుతాయి, కొన్ని తీరని కోరికలతో అల్లాడిపోతూ ఉంటాం. వాటి కోసం మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉండొచ్చు, ఎన్నో చోట్ల కన్సల్ట్ అయి ఉండొచ్చు. కానీ ఇక్కడ ఆఖరిసారి ఒక్కసారి ప్రయత్నించి చూడండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఇస్తున్నారు. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్య ఉన్నా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పచ్చు. అలాగే వ్యసనానికి బానిస దాని నుంచి బయటపడలేకపోయినా సంతానం కోసం, ఇలా ఒక్కటి కాదండి, మనిషికి ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తే అన్ని ప్రాబ్లమ్స్కి ఖచ్చితంగా సొల్యూషన్ చూపిస్తారు గురూజీ గారు. అది మన జాతకంలో ఏమైనా దోషాలుంటే దానికి తగ్గట్టుగా పూజలు చేసి చక్కటి పరిష్కారాలు ఇస్తున్నారు. కాబట్టి ఒక్కసారి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటే స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి చూడండి. ఇక బాబా గారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. ఎందుకంటే మీ లైక్ అనేది నాకు చాలా అమూల్యమండి. మీరు లైక్ ఇవ్వటం వల్ల మన వీడియో ఇంకొంతమంది సాయి భక్తులకి రీచ్ అవుతుంది. ఇక బాబా గారి సందేశం ఏంటో విందాం. తల్లి, ఎప్పుడు నన్ను అడుగుతూ ఉంటావు కదమ్మా, బాబా నేను ఎన్ని కష్టాలు పడుతున్నాను, ఎన్ని కన్నీళ్లు పెట్టుకుంటున్నాను, కానీ ఎందుకు నువ్వు కరగట్లేదు, నా బాధ, నా కన్నీళ్లు నిన్ను కరిగించటం లేదా? నన్నెందుకు ఇలా అనాథలా దిక్కులేనిదాలా వదిలేశావు? నేను ఎప్పుడు కష్టంలో ఉన్నాను బాబా అంటే చిరునవ్వుతో అలా చూస్తూ ఉండిపోతావు, కానీ నా కష్టానికి ఎందుకు నువ్వు పరుగు పరుగున వచ్చి నన్ను ఆదుకోవు అంటూ నన్ను ఎప్పుడూ నిలదీస్తావు కదా తల్లి. బిడ్డా, ఒక్కటి గుర్తుంచుకో, నీ సాయి దగ్గరికి వచ్చి తండ్రి మేము కష్టాల్లో ఉన్నాం ఆదుకో అంటూ దీనంగా ఎవరు అర్థించినా కూడా పరుగు పరుగున వచ్చి వెంటనే నీ సాయి తండ్రి కాపాడుతాడు, రక్షిస్తాడు. కానీ నువ్వే అపార్థం చేసుకున్నావు బిడ్డా. ఈరోజు నీ జీవితంలో నీకు జరగబోయేటటువంటి ఈ సంఘటన గురించి నీకు హెచ్చరించాలని వచ్చాను. జాగ్రత్తమ్మా. నీ ప్రతి కష్టము, ప్రతి సుఖము, ప్రతి బాధ అన్నీ నేను చూస్తూనే ఉన్నాను కాబట్టే ఈరోజు నీకు రాబోయే ఆపద నుంచి, ప్రమాదం నుంచి నిన్ను గట్టి ఎక్కించాలని, బయట పడవేయాలని పరుగు పరుగున వచ్చాను. ఇప్పుడు చెప్పు, నేను నిన్ను పట్టించుకోవటం లేదా? నిన్ను గమనించటం లేదా? నీ కష్టాలు సుఖాలు చూడటం లేదా తల్లి? ఇప్పుడు చెప్పు. అంత మాత్రం నీ మీద నాకు బాధ్యత లేకుండా, ప్రేమ లేకుండా ఉంటే ఈరోజు నీ కష్టానికి నిన్ను వదిలేసేవాణ్ణి కదా. ఎందుకు పరుగు పరుగున వచ్చాను? నా బిడ్డ తాళిబంధం ప్రమాదంలో పడబోతోంది, తనని రక్షించాలి. తను ఎప్పుడూ దీర్ఘ సుమంగళిగా సంతోషంగా పిల్లా పాప భర్తలతో ఉండాలి అనే ఆశతోనే కదా నీ సాయి తండ్రి పరుగు పరుగున వచ్చాడు. మరి ఇవన్నీ కూడా నువ్వు గ్రహించకుండా నన్ను నిందిస్తావేంటి తల్లి? సరేలే, నా బిడ్డవే కదా, నువ్వు నిందించినా కూడా భరిస్తా. ఒక బిడ్డ తండ్రిని కాక ఇంకెవరిని నిందిస్తుంది? ఎవరి మీద నిష్ఠూరంగా మాట్లాడుతుంది? నువ్వు నా బిడ్డవు తల్లి. తల్లి, ఈరోజు నీకు ఒక నా భక్తురాలైన ఒక బిడ్డ సంఘటన గురించి చెప్తాను. నిజ జీవితంలో జరిగిన ఒక సంఘటన గురించి చెప్తాను, జాగ్రత్తగా వినమ్మా. అప్పుడు నీకు అర్థమవుతుంది ఈ సాయి నీ తోడు ఉన్నాడా లేడా అన్నది అంటూ బాబాగారు ఈరోజు ఎలా అంటున్నారండి. పరిపూర్ణ నమ్మకంతో బాబా నువ్వు తప్ప నాకు ఇంకెవరూ లేరయ్యా అని బాబాగారి పాదాలు పట్టుకొని శరణాగతి కోరేస్తే, శరణాగతి చేసేసినట్లయితే బాబాగారి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది అనటానికి ఒక గొప్ప ఉదాహరణ ఇప్పుడు మనం తెలుసుకోబోతున్న ఈ సంఘటన. ఇది నారాయణ గారు ఆయన అనుభవాన్ని చెప్పారు. ఇక 1996వ సంవత్సరంలో జరిగింది ఈ సంఘటన ముంబైలో.
ముంబైలో దాదర్ ప్రాంతంలో కార్ రోడ్లో శ్రీరామనవమి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఉత్సవాలలో ప్రవచనాలు వినటానికి ఈయన కూడా వెళ్ళారు. ఈ నారాయణ గారు, ఆయన భార్య సాయి భక్తులు. ఇలా ప్రవచనాలు వినటానికని వెళ్ళిన ఈ నారాయణ గారికి కొంచెం సేపటికి ఆయనకు ఎందుకో ఏదో అసౌకర్యంగా అనిపించింది. గుండెల్లో ఏదో తేడాగా ఉంది, ఆరోగ్యానికి ఏదైనా అవుతుందేమో అని చెప్పి ఆయనకు గందరగోళంగా అనిపించింది. ఎందుకంటే ఆయన పరిస్థితి అలా అనిపిస్తోంది, ఆయనకే తేడాగా ఉంది. ఇక్కడ చాలాసేపు ఉండటం మంచిది కాదు, వెంటనే ఇంటికి చేరుకోవాలి, ఏది జరగకముందే ఇంటికి చేరిపోవాలి అనే ఉద్దేశంతో సరే ఏదైనా జరిగితే సహాయపడటానికి తోటి ప్రయాణికులు ఉంటారు అని బస్ ఎక్కేసి ఇంటికి వెళ్ళిపోతే సరిపోతుంది అంటూ బస్ ఎక్కేశారు. ముందు ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పి ఆయన ఏం చేశారు అంటే, ఏం చేస్తారు అంటే బస్సు ఎక్కేస్తారు. ఆ బస్సు ఎక్కేటప్పుడు ఏం చేశారు అంటే ఆయనకు సంబంధించిన వివరాలన్నీ రాసి జోబులో పెట్టుకున్నారన్నమాట. ఆయనకు ఏదైనా అయితే ఆ వివరాలు చూసి ఇంటికి తీసుకువెళ్తారు అని తనతో ప్రయాణం చేస్తున్నంతసేపు కూడా ఆయన బాబాను తలుచుకుంటూనే ఉన్నారన్నమాట. ఓం శ్రీ సాయి ఆరోగ్య క్షేమదాయ నమః, ఓం శ్రీ సాయి ఆపద్బాంధవాయ నమః అని చెప్పుకుంటూ చెప్పుకుంటూ చెప్పుకుంటూనే ఉన్నారు మనసులో. ఎక్కడ ఆపట్లేదు. మనసుకు బాగలేదు, మనిషికి బాగలేదు, గందరగోళంగా ఉంది, ఏదో జరుగుతుంది అని ఆపత్తును సూచిస్తోంది. కానీ ఈయన మనసులో బాబా గారిని స్మరించటం, బాబా గారి నామాలను స్మరించటం మానలేదు, చెప్పుకుంటూనే ఉన్నారు. ఎప్పుడైనా సరే ఒంట్లో ఏ కాసింత నలతగా ఉన్నా బాబాగారి ఈ నామాలను చెప్పుకుంటే జ్వరం, జలుబు లాంటివి మాత్రమే కాదండి, ఎంతటి పెద్ద జబ్బులైనా కూడా కొంచెం రిలీఫ్ ఇస్తుంది. స్త్రీలకు కాస్త గర్భాశయానికి సంబంధించిన ఏదైనా సమస్యలు ఉంటే కూడా ఆ సమస్యలు కూడా తీరిపోతాయని చెప్తారు. కాకపోతే మనం ఇక్కడ చేయాల్సింది ముందు వైద్యుడికి చూపించుకుంటూ ఈ ప్రయత్నాన్ని చెయ్యాలి. వైద్య ప్రయత్నాన్ని మానేసి ఒక్క బాబా నామాలను మాత్రమే చెయ్యకూడదు. దైవ బలం ఉండాలి, అలాగే సైన్స్ పరంగా ఈ బలం కూడా ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా మనకు ఒక్కొక్కసారి డాక్టర్లు ఎంత చూసినా కూడా నయం కాని జబ్బులు చేతకానిది అంటూ ఒక్కొక్కసారి ఉంటుంది. అలాంటి సమయంలో దైవ బలం మనకు తోడవ్వాలి. అప్పుడండి మనం చేసే ఈ నామాలు కానీ ఈ స్మరణలు కానీ ఏంటంటే పరిస్థితి చేజారిపోతుంది అన్నప్పుడు భగవంతుడి శక్తి అన్నది మనకు పుంజుకుంటుంది. ఆ భగవంతుడి శక్తి వలన మనం ఆరోగ్యవంతులం అవుతాం. అక్కడ నిజంగా మిరాకిల్స్ జరుగుతాయనే చెప్పాలండి. ఇక్కడ ఈరోజు కూడా అలాంటి మిరాకిలే జరిగింది. ఖచ్చితంగా చాలా ఇంట్రెస్టింగ్ అయిన వీడియో అండి. ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి.
అలా అయితే ఆయన బస్సు దిగి ఇంటి వైపు వెళ్తున్నారన్నమాట. వెళ్తుంటే ఆ వీధిలో నారాయణ గారికి తెలిసినటువంటి ఒక డాక్టర్ ఉన్నారన్నమాట. ఈయన నారాయణ గారిని చూసి ఎందుకలా ఉన్నారు అని అడుగుతాడు. అడిగి వెంటనే చొరవగా చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకువెళ్ళి ఆయన్ని పరీక్షించి చూస్తే ఆ డాక్టర్కి ఎందుకో ఆందోళనగా అనిపించింది. వెంటనే రక్తపోటు అది పరీక్షించారు. వెంటనే నారాయణ గారిని అడుగుతారన్నమాట ఈ డాక్టర్ గారు, మీకు రక్తపోటు కానీ గుండెకు సంబంధించిన అనారోగ్యం ఏదైనా కానీ ఉందా నారాయణ గారు అంటూ అడిగితే ఈ నారాయణ గారు ఏం చెప్తారు అంటే, అలాంటిదేమీ లేదండి అని చెప్తారన్నమాట. ఈయనేమో డాక్టర్ గారు ఇంకా ఏం చేస్తారంటే, నేను ఒక అరగంట తర్వాత మీ ఇంటికి వస్తాను రండి, ఇప్పుడు నేను మిమ్మల్ని మీ ఇంటి దగ్గర దింపేసి మళ్ళీ నేను వెనక్కి వచ్చి మళ్ళీ అరగంట తర్వాత వచ్చి మిమ్మల్ని చూస్తాను అని చెప్పి ఈ డాక్టర్ గారు ఏం చేస్తారు అంటే ఈ నారాయణ గారిని ఇంటికి తీసుకువెళ్తారు. అప్పుడు ఈ డాక్టర్ ఇలా చెప్తారన్నమాట, మీరు ఇంటికి వెళ్ళగానే మంచం మీద పడుకుని విశ్రాంతి తీసుకోవాలి, కదలకూడదు, మెదలకూడదు, మళ్ళీ నేను తిరిగి వచ్చేదాకా విశ్రాంతి తీసుకోండి, విశ్రాంతిలోనే ఉండాలి, నా మాట జవదాటకూడదు అని ఆయన అంటారన్నమాట. అప్పటికి కూడా రక్తపోటు తగ్గకపోతే మిమ్మల్ని వెంటనే పెద్ద హాస్పిటల్లో చేర్పించాలి అని ఇంటికి తీసుకువెళ్తారు నారాయణ గారిని. అక్కడికి వెళ్ళి తలుపు కొడితే ఇక నారాయణ గారి భార్య తలుపులు తీస్తారన్నమాట. వెంటనే డాక్టర్ గారు ఏం చేశారు అంటే నారాయణ గారి పరిస్థితి ఆవిడకు చెప్తారన్నమాట. వెంటనే ఆవిడ భయంతో గజగజలాడిపోతుంది, కళ్ళల్లో నీళ్లు జలజల రాలిపోతున్నాయి, కారిపోతున్నాయి నీళ్లు, భయం వేస్తుంది ఆమెకు. ముందు భర్తను తీసుకువెళ్ళి మంచం మీద పడుకోబెట్టి బాబావారి చిత్రపటం ముందుకి పరుగు పరుగున వెళ్ళి మోకరిల్లి ఆయన్ని ప్రార్థిస్తారు. ఎంత ఆర్తిగా ప్రార్థిస్తారు అంటే, అయ్యా నువ్వే కదా నాకు దిక్కు, నువ్వే కదా నాకు దేవుడివి, నువ్వు తప్ప నాకు ఇంకేం తెలియదు, నా భర్తను కాపాడు, ఆయన్ని కాపాడటం నీ బాధ్యత కదా, నేను నిన్ను నమ్ముకున్నాను కదా, నాకు మాంగళ్య భిక్ష ప్రసాదించవయ్యా అని ప్రాధేయపడ్డారు. బాబాకు శరణాగతి చేసేశారన్నమాట. సరే, ఒక గంట తర్వాత మళ్ళీ డాక్టర్ గారు వచ్చి పరీక్షించి చూస్తే, సరే ఏం పర్వాలేదు, ఇందాకటి కంటే అంత రక్తపోటు లేదు, కాస్త తగ్గింది, నేను మళ్ళీ రేపు వస్తాను అని చెప్పి డాక్టర్ గారు వెళ్ళిపోయారు. మళ్ళీ బాబా దగ్గరకు వెళ్ళి ఆమె నమస్కరించి, చెప్పాను కదా మీదే బాధ్యతని, బాధ్యత తీసేసుకున్నావన్నమాట, నా భర్తను కాపాడేసావన్నమాట అంటూ సంతోషంతో ఆవిడ కళ్ళల్లో నీళ్లు కారుతాయండి. ఆనందంతో కన్నీళ్లు జలజలా రాలిపోతుంటే ఆ ఆనంద బాష్పాలతో బాబాగారి పాదాలను కడిగేస్తూ ఉంది ఆవిడ. బాబాగారి చిత్రపటానికి నమస్కరించుకుని భర్తకు కాసింత బాబాగారి విభూతిని నుదుటికి రాస్తుంది. ఇంకా మరుసటి రోజు డాక్టర్ గారు మళ్ళీ వచ్చి నారాయణ గారిని చూస్తారు. ఈసారి మళ్ళీ నారాయణ గారిని పరీక్షించిన ఈ డాక్టర్ గారు చాలా సంతోషంగా చెబుతారు, గుండె కూడా అంతా నార్మల్గానే కొట్టుకుంటుంది, రక్తపోటు కూడా తగ్గింది అని చెప్తారు. ఇక ఒక వారం రోజుల పాటు మీరు మీ జాబ్కు వెళ్ళకండి అని చెప్తారు. కాసింత రెస్ట్లో ఉండండి, మనసుకి కాస్త ప్రశాంతతని ఇవ్వండి, ఎక్కువ ఆలోచించకండి అని చెప్పి ఇక సరే డాక్టర్ గారు వెళ్ళిపోతారు. ఇక నారాయణ గారు ఏం చేస్తారు అంటే, ఆయన స్నేహితుడు ఒక కార్డియాలజిస్ట్ ఉంటే ఆయనను పిలిపించి పరీక్ష చేయించుకుంటారు. ఆయన కూడా చెప్తారన్నమాట, ఏం పర్లేదు, అంతా బాగానే ఉంది, నీ గుండె పదిలంగానే ఉందిలే అని చెప్పి చెప్తారు. మరుసటి రోజు నారాయణ గారికి ఒక ఫోన్ వస్తుంది. అది ఎవరు అంటే వారి బంధువుల ఆవిడ. ఆవిడ చెప్పిన విషయం ఏంటి అంటే, నేను ఇలా తీర్థయాత్రలు చేస్తూ చేస్తూ షిరిడీకి వెళ్ళాను. అక్కడ షిరిడీలోకి వెళ్ళగానే ఆ రాత్రి అక్కడ రెస్ట్ తీసుకుందామని ఒక హోటల్లో రూమ్ తీసుకుని నైటు పడుకుని ఉన్నాము. అక్కడ పడుకుని ఉన్నప్పుడు నాకు బాబాగారు కలలో కనిపించారు. కలలో కనిపించి, ఇలా మీరు బాంబేకి వెళ్ళగానే నారాయణ గారికి ఈ ప్రసాదం అందివ్వాలి, నారాయణ గారి భార్య నన్ను వేడుకున్నారు, ప్రాధేయపడ్డారు, ఆమెతో చెప్పు తనకు ఏ భయమూ లేదని, తన మాంగళ్యానికి ఏ భయమూ లేదని, ఏ బాధ లేదని, అంతా కుశలమేనని, అంతా క్షేమమేనని, ఇక అంతా మంచిగానే ఉంటుందని, ఇక భయపడాల్సిన పని లేదు అని నా మాటగా నువ్వు వెళ్ళి నా ప్రసాదాన్ని అందించి నారాయణ భార్య గారితో ధైర్యం చెప్పు, ఆవిడకు నా మాటగా ఆమెకు చెప్పు అంటూ బాబాగారు నాకు కలలో కనిపించారు, చెప్పారు. తనతో చెప్పు, తనకి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చేసానని, తన మాంగళ్య బలం గట్టిగా ఉందని, తన భర్త చావు చీటిని నేను చింపేశాను అని నువ్వు చెప్పు అంటూ బాబాగారు చెప్పారు అని ఈ నారాయణ గారి భార్యతో చెప్పు. అలాగే ఈ ప్రసాదంతో పాటు ఇంకొంచెం ప్రసాదం తీసుకువెళ్ళి తప్పకుండా నువ్వు బాంబే వెళ్ళగానే నారాయణ గారికి చేరేలా చెయ్యి అని చెప్పి బాబా నాకు కలలో కనిపించి చెప్పాడు.
ఆ ప్రసాదాన్ని నేను మీకు పంపబోతున్నాను అని ఆమె ఫోన్లో చెప్తారన్నమాట. ఇక ఆ రోజు ఆమె ఏం చేస్తుంది నారాయణ గారి బంధువులు ఆవిడ అంటే, ఆ రోజు నైటు షిరిడీకి చేరుకోగానే మరునాడు ఉదయమే స్నానం చేసి బాబా దర్శనానికి వెళ్ళాలని ఆ రాత్రి ఒక హోటల్లో గది తీసుకుని అక్కడ ఉన్నారన్నమాట. ఆ రోజు జరిగిన విషయం ఇది. ఇక ఇదే కళ కూడా నారాయణ గారి భార్యకి ఒక వారం రోజుల క్రితం, అంటే నారాయణ గారికి ఇలా గుండెకి ఇలా అవుతుంది, ఆయనకి ప్రమాదం జరగబోతుంది అన్నట్టుగా బాబా గారు ఆవిడకు కలలో కనిపించి చెప్తారు, జాగ్రత్తమ్మా, నీ మాంగళ్య బంధం ప్రాణాపాయంలో పడబోతోంది, రక్షించుకో, జాగ్రత్తగా ఉండు అని చెప్పి ఆయన అప్పుడే హెచ్చరించారు ఆవిడను. కానీ ఆవిడ ఏదో అప్రమత్తంగా ఉండి మర్చిపోయిందన్నమాట. ఇక ఈ బంధువులావిడ ఈ విషయం అంతా నారాయణ గారితో చెప్పారన్నమాట. ఇక ఈ విషయం విన్న నారాయణ గారి భార్య కళ్ళల్లో నీళ్లు కారిపోతున్నాయి ఆనందంతో. ఎందుకంటే ఈవిడ భర్తకి అనారోగ్యం బాగా లేకపోతే షిరిడీనాథుడి ముందు ప్రార్థించిన రోజు, షిరిడీకి వెళ్ళిన వాళ్ళ బంధువుల ఆవిడకు కలలో బాబాగారు కనిపించిన రోజు ఒకే రోజు. అంటే ఆ రోజు ఆవిడ ఎప్పుడైతే బాబాగారిని ప్రార్థించిందో, బాబా బాధ్యత నీదే, బాధ్యత నీకు అప్పగిస్తున్నా, నా భర్తను కాపాడు అని చెప్పి ఎప్పుడైతే బాబాగారి దగ్గర ప్రాధేయపడిందో ఆ రోజు రాత్రే వీళ్ల బంధువుల ఆవిడకు బాబాగారు కలలో కనిపించి, ఈ ప్రసాదం నారాయణ భార్యకు అందివ్వు, ఆమెకు నా మాటగా ధైర్యం చెప్పు అని పంపారన్నమాట. ఇక దాంతో ఆవిడ ఏడుస్తారు, బాబా నిజంగా ఉన్నావయ్యా, నువ్వు నా పాలిట ఉన్నావయ్యా, నేను బాధలో ఉన్నప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు ఆర్తిగా బాబా తండ్రి అనంగానే, తల్లి భయపడుకో, బాధపడుకో, నేనున్నాను అంటూ నీ అభయహస్తాన్ని నాకు అందించేశావా తండ్రి, ఇంతకంటే నాకు ఈ జన్మకు ఇంకేం కావాలి అంటూ ఏడుస్తారు ఆవిడ. అలా ఏడుస్తూ ఏడుస్తూ బాబాను చూస్తూ అలా ఉండిపోతారు. బాబా తండ్రి నువ్వున్నావయ్యా, ఎక్కడో కాదు, నాతోనే, నాలోనే, నా నీడలా, నా తండ్రిలా నువ్వు నా తోడుగా, నా నీడగా ఉన్నావయ్యా అని అనుకుంటారన్నమాట ఆవిడ. నిజంగా బాబాగారి ముందు కూర్చుని కన్నీళ్లతో ఆర్తిగా బాబా అని అడిగితే ఆయన మనల్ని అనుగ్రహించరా చెప్పండి? బాబాగారు ఎప్పుడూ చెబుతూ ఉంటారు, ఆరోగ్యం బాగోకపోతే నా నామాలు స్మరించు, నా నామాల్లో చాలా శక్తి ఉంటుంది, వెంటనే కూడా నువ్వు ఆ బాధ నుంచి బయటపడతావు అంటూ బాబాగారు మనకు ఎప్పుడూ చెప్తూనే ఉంటారండి. ఓం శ్రీ సాయి ఆపద్బాంధవాయ నమః, ఓం శ్రీ సాయి ఆరోగ్య క్షేమదాయ నమః. ఈ నామాన్ని జపిస్తూ ఉంటే వారి ఆరోగ్యం వెంటనే కుదుట పడుతుంది. ప్రతి నిత్యం ఎవరైతే ఈ నామాల్ని జపిస్తూ ఉంటారో వారి ఆరోగ్యానికి ఎప్పుడూ కూడా ఎటువంటి హాని కూడా కలగదు. అనారోగ్య సమస్యలు ఏవి కూడా వారి దరిదాపుల్లో కూడా రావు అని బాబాగారు ఎప్పుడూ చెబుతూనే ఉంటారండి. బాబాగారి పాదాలను పట్టుకొని ఆర్తితో, బాబా నువ్వు తప్ప నాకు ఇంకెవరూ దిక్కులేరు, నా కష్టం నుంచి నువ్వు తప్ప నన్ను ఇంకెవరూ బయటపడవేస్తారు అని చెప్పి ఆయన్ని అడగగలిగే అంత భక్తిని గనక మనం పెంచుకుంటే ఆ బాబాగారు మన కోసం పరుగు పరుగున రారా చెప్పండి. ఇది కదా బాబాగారంటే, ఇది కదా నడిచే దైవం బాబాగారంటే, ఇది కదా కరుణాసాగరుడు బాబా అంటే, ఇది కదా దయామూర్తి బాబా అంటే. తండ్రి నువ్వే నాకు దిక్కు, నువ్వు తప్ప నాకు ఇంకెవరూ లేరు అంటూ మనం ఆర్తిగా పిలవాలే కానీ పరుగు పరుగున వచ్చేయరు. తన కోసం ఏడుస్తున్న చంటి పిల్లాడిని ఓదార్చటానికి పరుగు పరుగున వచ్చే తల్లిలా తండ్రిలా వచ్చి మనల్ని అక్కున చేర్చుకొని మన బాధనంతా 2 నిమిషాల్లో పోగొట్టేయరు. మీకు కూడా ఎవరికైనా ఇలాంటి ఆరోగ్య సమస్యలు ఉంటే ఈ బాబాగారి ఈ నామాలను ఎప్పుడూ స్మరించుకుంటూ ఉండండి. బాబాగారు ఎప్పుడూ మీకు తోడుగా, రక్షగా, శ్రీరామ రక్షగా ఉంటారు. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో, మరొక బాబాగారి మంచి సందేశంతో మీ ముందుంటాను. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.